అందరికీ నమస్కారం. ఒక 10 సంవత్సరాల కోలే మరి BRS పార్టీలా కొనసాగడం జరిగింది. ఫస్ట్ రాష్ట్రాలు ఏర్పడగానే, ఎన్నికలు రాకముందే ఫస్టే రాష్ట్రాలు విడిపోగానే మరి హరీష్ రావు గారు నన్ను రమ్మని పిలిచడం జరిగింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే, ఇంకా అప్పుడు ఎన్నికలు కాదు, ఎమ్మెల్యే కాదు, కానీ పాత పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆయన కూడా వచ్చిండు. ఇద్దరు సమక్షంలో మరి నేను పెద్ద ఎత్తున చేరడం జరిగింది. చేరిన తర్వాత నేను ముందే చెప్పడం జరిగింది, మీరు ఎవరినైనా చేర్చుకోరు కానీ బాలరెడ్డిని పార్టీలో చేసుకోవద్దు, అట్లయితేనే నేను పార్టీలో జాయిన్ అవుతా అని చెప్పి ఇంత కండిషన్ పెట్టి చెప్పిన తర్వాత ఎట్టి పరిస్థితిలో చేర్చుకోమని చెప్పేసి నాకు మాట ఇచ్చి, మళ్ళా ఇట్లా ఎన్నికలు కాగానే ఇట్లా ఓడిపోగానే రెండే నెలలకు రాగానే మళ్ళీ ఆయన పార్టీలో తీసుకోవడం జరిగింది. నేను ఎంత ఒత్తిడి చేసినా ఆయన వినిపించుకోకుండా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ వచ్చిన సంధి మాకు ఇద్దరికి గొడవలే. మళ్ళీ మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చినాయి. మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత నా పేరు డిక్లేర్ చేసిర్రు అక్కడ. హరీష్ రావు గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, హరీష్ అన్న ఇంట్లో కూర్చునబెట్టి పెద్ద మనిషి చైర్మన్ ఉంటాడు, నువ్వు వైస్ చైర్మన్ ఉండాలి అని చెప్పినప్పుడు సరే అని చెప్పేసి వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత 9 సీట్లు తీసుకొని వినమ్మ చేసుకొని నాకు ఇచ్చిన సీట్ల మీద కాంగ్రెస్ను, బీజేపీని, ఒకటి లేని టీడీపీని కూడా తీసుకొచ్చి పెట్టి అందరికీ సపోర్ట్ చేసి వాళ్ళ పెట్టుబడి పెట్టి వాళ్ళ గెలుపుకు మళ్ళీ కారకుడై మళ్ళీ 9 మందిని తీసుకొని వాళ్ళందరూ తీసుకొని పోయి క్యాంప్ వేసి మరి దొంగతనంగా ఎన్నిక అవ్వడం జరిగింది. మరి జరిగిన తర్వాత మా పార్టీ ప్రెస్టేజ్ గా తీసుకొని మా పార్టీ పరువు పోయింది, పార్టీ పరువు తీసిండు అని చెప్పి సస్పెండ్ చేయలేదు, ఆయన మీకు ఇంత కూడా యాక్షన్ తీసుకోలేదు. మరి అప్పటి సంది ఇప్పటిదాకా కూడా నేను ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. ఈ పార్టీకి సిద్ధాంతం అనేది లేదు. పని చేసేటోళ్లకు, మంచోళ్లకు, పని చేసేటోళ్లకు ప్రాధాన్యత లేదు. ఎవరి పడితే వాళ్ళని తీసుకుంటారు, ఎవరి పడితే వాళ్ళని తీసుకొని మంచోళ్ళని పక్క పెట్టడం జరుగుతూ ఉంది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి విషయంలో ఎమ్మెల్యే గారి దృష్టికి చెప్తా ఉంటే ఆయన కూడా ప్రయత్నం చేసినా ఉన్నాడు, కానీ వాళ్ళు ఎక్కడ చెప్తే కూడా ఎక్కడ ఇన్నా దాఖలాలు లేనే లేవు. ఏది కూడా ఏ పని కూడా ఆయన చెప్తే కూడా చేసిన దాఖలాలు లేవు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇబ్బంది పడుతూనే ఉన్నాం. మళ్ళా ఇప్పటి వరకు ఇదే ఒకనే సేమ్ పార్టీలో ఉండి మరి కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు ఫండ్స్ పెడతారు తప్ప మరి సేమ్ పార్టీలో ఉన్న వాళ్ళకు ఫండ్స్ పెట్టడం లేదు. మరి అడిగినప్పుడు మా ఇష్టం ఉన్న వాళ్ళకు పెడతాం, ఎమ్మెల్యే చెప్తే ఎమ్మెల్యే చెప్తాడు, చెప్తే వీళ్ళు అసలు సరే అంటారు, ఎమ్మెల్యే పక్క పెట్టేస్తారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 4 సంవత్సరాలు ఒక నెల అవుతుంది. 4 సంవత్సరాలు ఒక నెల సంది కూడా పోరాటం చేస్తూనే ఉన్నాం. పోరాటం చేసి చేసి ఈ రోజు కూడా మీటింగ్ ఉంటే ఈ రోజు మీటింగ్ ఉంటే కూడా ఈ రోజు మీటింగ్ లో పనులు చేయకపోతే ఇలా బైకాట్ చేసడం జరిగింది. బైకాట్ చేసి మేము బయటకు వెళ్ళొచ్చడం జరిగింది. అందుకే ఈ పార్టీలో కొనసాగటానికి అవకాశాలు లేవు. అందుకే ఇండ్లుంటే నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు నేను సేవ చేయలేకపోతున్నా, నా ఓట్లేసిన జనాలకు కూడా నేను సేవ చేయలేకపోతున్నా. అందుకే నేను వాళ్ళకి ఏం న్యాయం చేయలేకపోతున్నా అని చెప్పేసి ఇవాళ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ మా ఆప్తుడు, నాకు గుండెకాయ లెక్క మరి హనుమంతరావు గారు, మేము ఒక 30 సంవత్సరాల సంది మాకు ఒక పరిచయాలు ఉన్నాయి. మరి ఆయన చెప్పినప్పుడు నీకు ఇక్కడ బాగా అన్యాయం జరుగుతుంది, నువ్వు రా, రా, నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి రామని చెప్పినప్పుడు సరే అని చెప్పి నేను ఒప్పుకొని ఆయన సమక్షంలో, మరి రాజనరసింహ మినిస్టర్ గారి సమక్షంలో, మన రాష్ట్ర ఇన్ఛార్జి దాసు మున్షి గారు వాళ్ళ ఆధ్వర్యంలో, మరి శ్రీనివాస్ గౌడ్, మళ్ళా మన హనుమంతరావు గారి ఆధ్వర్యంలో రేపు మేము చేరడం జరుగుతా ఉంది. చేరి ప్రజల గురించి పోరాటం చేస్తా, పోరాటం చేసి ప్రజలకు న్యాయం చేసే వరకు నా గొంతుల ప్రాణం ఉన్నంతసేపు ప్రజల గురించి పోరాటం చేసి, మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నీతి నిజాయితీ గల పార్టీ అని చెప్పి మరి చెప్పడం జరిగింది. అందులో ఒక పనిచేసే వాళ్ళకు ఒక స్వేచ్ఛను ఇస్తారు. స్వేచ్ఛ ఇస్తారంటే నాకు కావాల్సింది నేను ఒక స్వేచ్ఛ గురించే పార్టీలో పనిచేస్తా. నేను దాన్ని అడ్డం పెట్టుకొని నేను ఏదో చేయాలి, నేను ఏదో సంపాదించాలని నాకు ఎప్పుడు లేదు. ఏ రోజు ఆశ లేదు, ఇప్పుడు కూడా నాకు ఆశ లేదు. నాకు ఒక పని కావాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళకు ఒక పని కావాలి. పని అయితే అప్పుడు నేను సంతోషంగా, నా మనసు సంతోషం ఉంటది, అప్పుడు నాకే సంతోషం ఉంటది. కాబట్టి నేను ఈరోజు రేపు నేను ఖచ్చితంగా పార్టీలో చేరడం జరుగుతా ఉంది. ఇన్ని రోజులు ఆ టీఆర్ఎస్ లా నా ఎంబడుండి నాకు సహకరించిన వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు నా ఎంబడి వచ్చేటోళ్ళకు కూడా అందరి కూడా నేను స్వాగతం పలుకుతా ఉన్నా. వాళ్ళకి ఎప్పుడు నేను వాళ్ళకు వెన్నంటుండి వాళ్ళను ప్రతి ఏ చిన్న ఆపద వచ్చినా వాళ్ళను ఆదుకుంటే ప్రయత్నం చేస్తా. పెద్దల సహకారంతోని, పెద్దల సహకారం తీసుకొని వాళ్ళని నేను ఆదుకుంటా. ఎప్పుడన్నా పార్టీలకు పోయి నేను న్యాయం చేస్తా అని చెప్పి, నేను న్యాయం చేయాలని చెప్పి నా ఆశ, ఆ ఆశ నా నెరవేరుతుందని చెప్పి నేను ఆ దేవుని కోరుకుంటా ఉన్నా.